హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉందండి. చాలా చాలా టేస్టీగా ఉంది నిజంగానే. ముందుగా నేనైతే మిరపకాయలని ఇలా కట్ చేసేసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని మంచిగా అది ఫ్రై అయ్యేలోపు నేను ఈ దోసకాయని ఇంకా రెండు టమాటాలని మంచిగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నాను. ఇంకా కొంచెం మిరపకాయలు వేగిన తర్వాత అందులో ఈ ఎల్లిపాయలు వేసేయాలండి. ఇదే అసలు మెయిన్ అండి దోసకాయ పచ్చడికండి. ఇంకా నేను దోసకాయలని టమాటాలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్నాను. కొంచెం చిన్నగానే కట్ చేశానండి, ఎందుకంటే ఇప్పుడు బాక్స్ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను, లంచ్ బాక్స్ కోసం పెట్టడానికి మా వారికి. అందుకని ఇంకా పెద్ద పెద్ద పీసెస్ కట్ చేశాను అనుకోండి, అది ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం చిన్న చిన్న పీసెస్గానే కట్ చేసి చేస్తున్నానండి. ఇంకా నేను పప్పు కూడా చేస్తున్నాను ఇప్పుడు, అన్నము చపాతీ ఇవన్నీ చేయాలన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇలాగ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టేశాను. ఇక ఆ మిరపకాయలో ఈ దోసకాయలని టమాటాని కూడా యాడ్ చేసేసి కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసి సరిపడినంత వేసేసి ఇలా మూత పెట్టేసి ఉడకబెట్టుకుంటున్నాను. కొంచెం ఉడికిన తర్వాత ఇలాగ తీసిన తర్వాత మళ్ళీ కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే మనం వాటర్ యాడ్ చేయలేదు కదా. ఆ వాటర్ యాడ్ చేసేంత వరకు ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే కింద అడుగంటుతుందనమాట. అందుకని చెప్పేసి ఇలా మధ్య మధ్యలో ఇలాగ చూస్తున్నారు కదా, నేను ఒక 3-4 టైమ్స్ ఇలాగా కొంచెం వాటర్ వేయకుండా ఫస్టే కొద్దిసేపు ఉడకబెడుతున్నాను. ఎందుకంటే ఫస్టే వాటర్ పోసేసాను అనుకోండి అంత టేస్ట్గా రాదండి. కొంచెం మంచిగా ఉడికిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి అయిపోయిందండి, మంచిగా మగ్గిందనమాట. ఇప్పుడు నేను వాటర్ యాడ్ చేస్తాను. చూడండి ఎంత మంచిగా అయిందో, అడగంటకుండా మంచిగా మగ్గిపోయింది.
కింద
ఇప్పుడు నేను వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కూడా కొంచెం ఒక 2-3 మినిట్స్ మళ్ళీ వాటర్ అనేది కొంచెం దగ్గరకు అయిన తర్వాత మనం ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఆలోపు నేను ఎల్లిపాయలు తీసుకున్నానండి. మళ్ళీ ఈ ఎల్లిపాయలు ఎందుకు ఆల్రెడీ వేసామనుకుంటున్నారా? కాదండి, ఇది పోపు కోసము, ఇది కూడా హైలైట్ అనమాట చట్నీకి. ఇలాగ ఎల్లిపాయలు తీసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచేసి పెట్టేసుకున్నానండి నేను. ఇంకా ఆల్మోస్ట్ ఇది దగ్గరకు వచ్చేసిందండి వాటర్ అంతా. ఇంకా ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లగా అయిపోయేంత వరకు వేయించాలి మిక్సీ జార్లో వేసే ముందు. అందుకని చెప్పేసి నేను కాసేపు పక్కన పెట్టేశాను. ఇది చల్లగా అయ్యేలోపు నేను చపాతీ పిండి కలిపేస్తానండి. ఇంకా కొంచెం వర్క్ కూడా ఉంది, అది కూడా కంప్లీట్ చేసేసుకున్న వరకు ఇది చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసాను ఆల్రెడీ, ఇంకా మిక్సీ పట్టేసాను. చాలా చాలా బాగుంది చూడండి, కలర్ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది చేయడానికి. ఇంకా పోపు పెట్టుకోవడానికి కరివేపాకు, ఎండుమిర్చి అనమాట. పోపు కోసం ఆవాలు జీలకర్ర వేసేసాను. ఆ తర్వాత ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు, కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసేసాను నేను. మంచిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దోసకాయ పచ్చడిలో ఈ పోపును వేసేయడమండి. సూపర్ టేస్టీగా రెడీ అయిపోయింది దోసకాయ పచ్చడి.
మా వారు ఆఫీస్కి వెళ్ళి కూడా నాకు కాల్ చేసి చెప్పారు, చాలా బాగుంది, టేస్టీగా ఉందని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Thank you.